అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు IR 23%తో అమలయ్యేనా, ఈ 2024లోనే అమలు చేశానా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణమే ఇప్పటికిప్పుడే ప్రకటించాల్సిన విషయాల్లో IR ఒకటండి. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగులు కొత్త PRC రాక సుమారుగా 16 నెలల నుంచి నష్టపోయారు. సో యాక్చువల్గా 2023 జూలై 1 నుంచి కొత్త PRCని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇప్పటి వరకు కొత్త PRC committee కూడా నోచుకోలేదు. సో లాస్ట్ గవర్నమెంట్ అయితే PRC కమిటీని అయితే నియమించడం జరిగింది. ఆ కమిటీ చైర్మన్ ఇటీవలే రిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్ళు ఏంటంటే కొత్త PRC committee నియమించాలి, IRని ప్రకటించాలి. అయితే ఈ IRపై రోజుకొక అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. ప్రభుత్వ ఉద్యోగులు ఇటీవలే వినతి పత్రాలు కూడా సమర్పిస్తున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా ముందుగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ IRని ప్రకటించండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 12వ PRC కోసం కమిటీ ప్రకటించాలని ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి కోరారు. మంగళవారం శాసనమండలి సమావేశాల్లో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఆమె PRC అంశాన్ని సభ దృష్టికి అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక PRC committee ప్రకటన జాప్యం జరిగితే కనీసం మధ్యంతర భృతి ప్రకటించాలని కోరారు. మరో ఎమ్మెల్సీ పర్వత చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తూ ఉద్యోగులకు 23% తగ్గకుండా IRని ప్రకటించాలని కోరారు. అంటే 23% అండి, ఇంకా దానిపై ఎబో ప్రకటిస్తే ప్రకటించవచ్చు, కానీ 23%కి తగ్గకుండా PRCకి సంబంధించి IRని అయితే ప్రకటించాలి. అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు అలవెన్సులు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు కోరారు. సో తమ పేరుతో పత్తి రైతులను అధికారులు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, ప్రతి రైతులను ఆదుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మంజూరు చేసిన ఓపెన్ థియేటర్ పనులు కూటమి సర్కారు వచ్చాక నిలిపేస్తుందని, ఆ పనులు కూడా తక్షణమే పూర్తి చేయాలని ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ కోరారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలతో పాటుగా కొత్త PRCకి సంబంధించి కమిషన్ ఏర్పాటుతో పాటుగా IR 23%కి తగ్గకుండా ప్రకటించాలి. సో ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఈ 2 నెలల్లోనే IR ప్రకటిస్తే బాగుండని చెప్పేసి అడుగుతున్నారండి. ఎందుకంటే దీపావళి, దసరా కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి అప్డేటు కూడా ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఈ సంవత్సరాఖరులోగా అంటే మరొక నెల రోజుల్లోగా IRని అయితే ప్రకటించాలని కోరుతున్నారు. Thank you friends, have next day.